నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా మిరప నారు చల్లుకున్న రైతులు ఎక్కువ శాతం అన్న మిరప నారు చనిపోతామని చెప్పేసి మనకు మెసేజ్లు అయితే పెడతా ఉన్నారు. కాలర్స్ కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటంటే మిరప నారులు చల్లుకున్న వాళ్ళు మడ్లలో అయినా సరే బెడ్ల మీద అయినా సరే నారు చల్లుకుని ఉంటారు కదా, వాళ్ళు మిరప నారు చనిపోకుండా కుళ్ళుడు రాకుండా ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మిరప నారు వచ్చేసి మనం మిరప గింజలు వేసుకున్న తర్వాత మ్యాక్సిమం మనకు పది నుంచి పన్నెండు రోజుల్లో పూర్తిగా మొలక శాతం రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పది నుంచి పన్నెండు రోజుల దశలో మనకు ఆల్మోస్ట్ ఆల్ విత్తనం ఎక్కడున్నా కూడా మొలక శాతం పూర్తిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకు వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే మనకు మిరపలో నారు కుళ్ళు, వేరు కుళ్ళు అనే సమస్యలు ఎక్కువ శాతం వస్తూ ఉంటాయన్నమాట మనకు. ఎందుకంటే వేరు వ్యవస్థ అనేది చాలా వీక్గా ఉంటుంది, ఇంకా వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెంది ఉండదు కాబట్టి అప్పుడు మనకు ఈ నారులో ఈ కుళ్ళుడు అనే సమస్య అనేది వచ్చి నారును ఎక్కువ శాతం చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. దానికి గల సస్యరక్ష చరణాలు కనుక చూసుకుంటే కనుక మనకు మిరప గింజలు మలిసిన తర్వాత మనం మిరప విత్తనాలు వేసిన తర్వాత పది పన్నెండు రోజులకు మొలుస్తాయి. తర్వాత మనం పదిహేను రోజులు కనుక చూసుకుంటే కనుక మ్యాక్సిమం మిరప గింజలు వేసిన ఒక పదిహేను రోజుల తర్వాత కనుక చూసుకుంటే మనము ఈ నారుకులుడికి సంబంధించి తెగుల మందులు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఈ మిరప నారు నారు అనేది మనకు ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు తేమ ఉండేటట్టు చూసుకోవాలి. తేమ ఉన్నప్పుడు మాత్రమే ఈ మందులు స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నారు కూడా ఎలాంటి ఎఫెక్ట్ కలగకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో బెట్ట పరిస్థితుల్లోన ఈ తెగుల మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు చేసుకోవద్దు అనమాట ఈ నార్మల్లో చూసుకుంటే కనుక. అయితే అందులో ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు మిరప నారు మళ్ళీ మిరప నారు చనిపోకుండా చేసుకోవాలని చెప్పి అనుకుంటే మనకు ఈ తెగుల సమస్య అనేది ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు రెడెమల్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది మనకు, మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ అని చెప్పేసి రెండు రకాల కాంబినేషన్స్ దీంట్లో ఉంటాయి. ఇది అన్ని రకాల నారుకులుడైనా సరే, కాండం కులుడైనా సరే, వేరుకులుడైనా సరే ఎలాంటి సమస్య ఉన్నా కూడా పూర్తిగా సంహరించడానికి రెడెమల్ గోల్డ్ అనేది ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో ఇరవై ఐదు గ్రాముల ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. ఒక ఇరవై లీటర్ల పంపుకు వేసుకొని ఒక పదిహేను ప్యాకెట్ల నారు కనుక చల్లుకున్నారంటే, ఒక ఎకరానికి సంబంధించిన పదిహేను ప్యాకెట్ల నారు చల్లుకున్నారంటే ఒక ప్యాకెట్ పూర్తిగా బాగా భూమి తడిసే విధంగా స్ప్రే చేసుకుంటే కనుక ఈ తెగుళ్ళని పూర్తిగా అరికట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే ఓన్లీ మెటలాక్సిల్ అని చెప్పేసి కూడా దొరుకుతుంది. మెటలాక్సిల్ అయినా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మెటలాక్సిల్ చూసుకుంటే కనుక మనకు అది కూడా సేమ్ ఇరవై ఐదు గ్రాములు ఒక ఇరవై లీటర్ల పంపు వేసుకొని కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు. లేని పక్షాన కొనిక కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. కొనిలో కొనికలో కూడా మనకు కాపరాక్సిక్లోరైడ్ ఉంటుంది, దాంతోపాటు కాజుగమైసిన్ రెండు రకాల కాంబినేషన్స్ కూడా ఉంటుంది. కాబట్టి అది కూడా లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున తీసుకొని కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మనకు ఇన్ఫినిటా అని చెప్పి కూడా ఉంటుంది మనకు బేయర్ కంపెనీలోన, దాన్ని కూడా ఎక్కడ ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా తెగుల మందులు మనకు మిరప నారు మళ్ళన ఈ వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ మిరప నారు చనిపోకుండా ఉండడానికి మ్యాక్సిమం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మనం మిరప నారు మడి పోసిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల దశ మధ్యలోనే ఎక్కువ శాతం ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. ఎందుకంటే వేరు అనేది అప్పటికే మనకు అభివృద్ధి చెంది ఉండదు కాబట్టి ఇలాంటి సమస్యలు ఇరవై ఐదు రోజుల నారులోనే ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి తెగుల మందుని మార్చి మార్చి కనుక ఒక ఐదు రోజుల గ్యాప్లో ఒకసారి మందు స్ప్రే చేశారంటే ఒక ఐదు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కనుక ఒక రెండు సార్లు అలా స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా నారు చనిపోకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ శాతం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. నీరు నీళ్ళు మనము నీళ్లు పెట్టే విధానాన్ని కూడా ఖచ్చితంగా మనం తేమ ఆరనిచ్చి ఆరనిచ్చి అయితే పెట్టుకోండి. ఎక్కువ శాతం తేమ కూడా పెట్టకండి. ఈ నారు చిన్నగా ఉన్నప్పుడు చనిపోవడానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం నార్మల్ అనేది తడిగా ఎక్కువ శాతం పెట్టకండి, కొంచెం ఆరుదల ఉండే విధంగా చూసుకోండి. ఇలాంటి సమస్యలను పూర్తిగా అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు నారు బాగా పెరగాలని చెప్పేసి అనుకుని అనుకుంటే కనుక ఇరవై రోజుల తర్వాత అంటే మిరప గింజలు పోసిన ఇరవై రోజుల తర్వాత చూసుకుంటే కనుక మీరు ఈ సీడ్ ఎక్స్ట్రాక్ట్ సంబంధించింది అంటే మనకు సాగరిక అని చెప్పి దొరుకుతుంది, బయోటా అని చెప్పి దొరుకుతుంది. ఇది లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలుపుకొని ఇరవై లీటర్ల పంపుకి నలభై ఎంఎల్ మాదిరిగా ఒక పదిహేను ప్యాకెట్లో కనుక స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా నారు ఎదుగుదల అనేది బాగా రావడానికి అది అవకాశం అయితే ఉంటుంది. సీడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఇరవై రోజుల తర్వాత మనకు నారు అనేది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి ఈ సీడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేయడం వల్ల నారు అనేది మంచిగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది తద్వారా మనకు మొక్క మంచి గ్రీనిష్గా ఎదుగుదలగా మంచి రావడానికి మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక ఆర్గానిక్ కంటెంట్లో దీని దీనికి మొక్క కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి మొక్క హెల్దీగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనం ఇరవై రోజుల దశ దశ దాటిన తర్వాత ఈ సీడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఇరవై రోజులు దాటిన తర్వాత మీకు పురుగు లాంటి సమస్య ఉంటే కనుక దీంట్లో ప్రొక్లైమ్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ప్రొక్లైమ్ అయితే లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ప్రొక్లైమ్ పురుగు ఉంటే పురుగు ఉన్నా కూడా ఏదైనా త్రిప్స్ ఉన్నా కూడా ప్రొక్లైమ్ బాగా పనిచేస్తాం మనకు, తక్కువ రేట్లోనే బాగుంటుంది. ఈ ప్రొక్లైమ్ దాంతోపాటు సీడ్ ఎక్స్ట్రాక్ట్ కలిపి కూడా స్ప్రే చేసుకుంటే పురుగు అదేవిధంగా ఈ త్రిప్స్ కంట్రోల్ అయ్యి మొక్క ఎదుగుదల అనేది బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం ఇరవై రోజులు దాటిన తర్వాత స్ప్రే చేయాల్సిన మందులు. అదేవిధంగా ముప్పై రోజుల దశకు వచ్చినప్పుడు చూసుకుంటే కనుక మనం ఖచ్చితంగా ఈ మిరప మిరప నారులో ముప్పై రోజుల దశ అయితే కనుక ఖచ్చితంగా డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ అలాంటిది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే అలాంటి సమయంలో మనకు మొక్క ఎదుగుదల అనేది బాగా రావాలి, త్రిప్స్ అదేవిధంగా మనకు పురుగు సమస్య కూడా ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ చిన్న బుడ్లు దొరుకుతాయి మనకు, అవి తీసుకొని ఒక ఎకరా ఒక ఎకరం ప్యాకెట్లో కనుక స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అవి స్ప్రే చేయడం వల్ల మనకు మిరప నార అనేది గ్రోత్ బాగా వస్తుంది, అదేవిధంగా మనకు ఎదుగుదల బాగా వస్తుంది, దాంతోపాటు పురుగు త్రిప్స్ను కూడా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. ఖచ్చితంగా ఈ విధంగా నారుని కనుక యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ ముప్పై రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా మీరు మనకు ఇంకా మనకు అనుకున్న విధంగా నారు రాలేదని చెప్పేసి అనుకుంటే కనుక అడుగున మీరు ఖచ్చితంగా ఫర్టిలైజర్ కూడా వేసుకోవచ్చు. అది మనకు డిఏపి ఒక ఎకరా ఒక పదిహేను ప్యాకెట్ల నారు చల్లుకున్నాం అనుకుంటే ఒక కేజీ డిఏపి కనుక చల్లుకుంటే కూడా నారు ఎదుగుదల ఎదుగుదల అనేది బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఎరువు చల్లాలనుకుని చెప్పేసి అనుకుంటే, ఫర్టిలైజర్ చల్లాలని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా ముప్పై రోజులు దాటిన తర్వాత మాత్రమే చల్లుకోండి. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ముప్పై రోజులు దాటిన తర్వాత మీరు ఎదుగుదల లేదనుకున్నప్పుడు కనుక డిఏపి లాంటివి కనుక చల్లుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క మనకు గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం నారు చూసుకుంటే కనుక నలభై రోజులు దాటిన నారు మాత్రమే మనం ప్రధాన పొలంలో నాటుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నలభై రోజులు ఉంటేనే మనకు మ్యాక్సిమం ఆ వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది తర్వాత మనం పొలంలో మొక్క నాటుకున్నా కూడా మంచిగా పాదుకోవడానికి, మంచి గ్రోత్ రావడానికి, తొందరగా చనిపోకుండా ఉండడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా యాజమాన్య పద్ధతులు అయితే పాటించుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నారు ప్రధాన పొలంలో నాటే ముందు ఖచ్చితంగా పైన మనకు తలలని కట్ చేసుకోండి. హైట్ వచ్చినప్పుడు మాత్రమే కట్ చేసుకోండి. మనకు కావాల్సినంత హైట్ వచ్చినప్పుడు ఈ తలలు కనుక కట్ చేసి తర్వాత సైడ్ చిన్నగా ఇగుర్లు వచ్చినప్పుడు మాత్రమే మనం ప్రధాన ప్రధాన పొలంలో నాటుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి, తొందరగా నారు పచ్చగా అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నలభై రోజులు దాటిన నారు మాత్రం పెట్టుకోండి. నలభై రోజులు దాటినప్పుడు ఖచ్చితంగా తలలను కట్ చేసింది ఆ కట్ చేసిన తర్వాత ఆ నారుని కనుక మనం ప్రధాన పొలంలో నాటుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా నారు యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. ఖచ్చితంగా మీ సొంత పొలంలోనే నారు పెంచుకునే ప్రయత్నం చేయండి. నర్సరీల కంటే మన ప్రధాన పొలంలో పెట్టుకోవడమే చాలా వరకు బెటర్. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.